ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రైతులు ఎప్పుడెప్పుడా అని నిరీక్షిస్తున్న విత్తన చట్టాన్ని కేంద్రం త్వరలో తీసుకురానుంది. 2025 విత్తన ముసాయిదా బిల్లుపై కేంద్ర ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను ఆహ్వానిస్తోంది. నాణ్యమైన విత్తనాలను నిర్ధారించడం, రైతుల హక్కులను రక్షించడం, వ్యాపార సౌలభ్యాన్ని ప్రోత్సహించడం ఈ బిల్లు లక్ష్యం. జాతీయ స్థాయిలో తీసుకురాబోతున్న విత్తన చట్టం ముసాయిదా బిల్లు రూపకల్పన పూర్తయిన దృష్ట్యా డిసెంబర్ 11లోగా సూచనలు, సలహాలు ఇవ్వాలని కేంద్రం విజ్ఞప్తి చేసింది.
దేశంలో ప్రస్తుత వ్యవసాయ నియంత్రణ అవసరాలకు అనుగుణంగా విత్తనాల బిల్లు 2025 ముసాయిదాను కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ప్రతిపాదిత చట్టం ప్రస్తుతం రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకుని విత్తనాల చట్టం 1966, విత్తనాల ఉత్తర్వు 1983 స్థానంలో ఈ ముసాయిదాను రూపొందించారు. ఈ కీలక ముసాయిదా విత్తనాల బిల్లు 2025 ప్రకారం మార్కెట్లో అందుబాటులో ఉన్న వ్యవసాయ పంటల విత్తనాలు నాటడం, పదార్థాల నాణ్యత నియంత్రించడం, రైతులకు సరసమైన ధరలకు అధిక నాణ్యత గల విత్తనాలు అందుబాటులో ఉండేలా చూడటం కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ లక్ష్యం. దేశవ్యాప్తంగా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం ఖరీఫ్, రబీ సీజన్లలో నకిలీ, నాణ్యత లేని నాసిరకం విత్తనాల అమ్మకాల కారణంగా రైతులు భారీగా నష్టాలు చవిచూస్తున్నారు. ఈ క్రమంలో నాసిరకం అరికట్టడం, నష్టాల నుంచి రైతులను రక్షించడం, ప్రపంచ రకాలు రైతులకు చేరువ చేయడం వంటి అంశాలు ఈ ముసాయిదా బిల్లులో పొందుపరిచారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో ప్రతికూల పరిస్థితులు తట్టుకునే నాణ్యమైన విత్తనాల దిగుమతులను సరళీకరించడం, రైతుల హక్కులను కాపాడటం, విత్తన సరఫరా గొలుసుల్లో పారదర్శకత, జవాబుదారీతనం నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ముసాయిదా బిల్లు నిబంధనలపై రైతులు, కూలీలు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, శాస్త్రవేత్తలు, నిపుణులు, ఇతర వాటాదారులు సూచనలు, సలహాలు ఇవ్వాలని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆహ్వానించింది. డిసెంబర్ 11 లోపు తమ వ్యాఖ్యలు, సూచనలు, అభ్యంతరాలు తెలపవచ్చని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ సూచించింది. ఈ విత్తన చట్టం ముసాయిదా బిల్లు నియమావళిలో కఠిన నిబంధనలను పొందుపరిచారు. సాధారణంగా విత్తనాలు కలిగి ఉన్న కంటైనర్ లేదా కంటైనర్పై ఉన్న లేబుల్లో విత్తన నాణ్యత లేదా రకానికి సంబంధించిన ఏదైనా ప్రకటన, డిజైన్ ఉంటుంది. విత్తనం కలిగి ఉన్న కంటైనర్ లేదా కంటైనర్పై ఉన్న లేబుల్లో రకం, డీలర్ లేదా పంపిణీదారుగా కల్పిత వ్యక్తి లేదా కంపెనీ పేరు ఉంటుంది. ఇది ఏదైనా పదార్థంలో తప్పుగా లేదా తప్పుదారి పట్టించేదిగా మోసపూరితంగా ఉంటే కఠిన చర్యలు తప్పవు. వ్యవసాయ పంటలే తీసుకుంటే తృణధాన్యాలు, ముతక తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, మేత, పశుగ్రాస పంటలు, పచ్చి ఎరువు, చెరుకు వంటి పంటలు ఆ జాబితాలోకి వస్తాయి. పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, పూల పంటలతో పాటు అలంకరణ పంటలు, నీడ ఇచ్చే మొక్కల విత్తనాలు ఉద్యాన వన పంటల జాబితా పరిధిలోకి వస్తాయి.
మరోవైపు తెలంగాణ సమగ్ర విత్తన చట్టం 2025 ముసాయిదాపై సర్కారు కసరత్తు చేస్తోంది. ఆ కమిటీ చైర్మన్గా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ సుంకెట అన్వేష్ రెడ్డి నియమితులైన నేపథ్యంలో రాష్ట్రంలో నాసిరకం విత్తనాలకు కళ్లెం వేసి రైతుల ప్రయోజనాలు కాపాడేందుకు సమగ్ర విత్తన చట్టం తీసుకురావడానికి సంప్రదింపులు చేస్తోంది.